తాగరని.
హలో గైస్, బిర్యానీ వండుతున్నాం ఈరోజు.
అంతమంది చీకటి పోయి
కాదురా.
ఓ మన హితీష్ భాయ్ వచ్చేసి చాలా కష్టపడి ఉల్లిగడ్డలు, మిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, ఇంకేం కోస్తున్నావు?
కుత్బినా బాయికా అన్ని పోయాలి.
ఉమ్. బాయ్ని పెట్టుకొని హోటల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. కానీ బాయ్ ఇప్పుడు వంట ఎట్లా చేస్తాడో ట్రయల్ చేసి చూద్దామని. ఓన్లీ కట్ చేయనికే హితీషాన్ని పెట్టుకోవాలి, వంటకి అఖిల్ బాయ్ పెట్టుకోవాలి, రిసెప్షన్లో యోయోని పెట్టాలి.
ఇవన్నీ ఏయ్
బయటకు వచ్చింది అయితే
Chicken piece, chicken piece, chicken piece.
తీసుకున్నా వీడియో.
మొత్తం అయితే
అది వలగొట్టు వలగొట్టు ఇది
అల్లం ఎల్లిగడ్డలు వేసినాం,
జరా పక్కకు జరుగురా బై.
చెప్పు.
పసుపు పోసినాం,
అంటే ఇది లాగౌట్ చేద్దామంటే వస్తుంది. లాగౌట్ చేసి
క్యా डालेंगे?
ధనియాల పొడి వేసినాం.
కలామాకేస్తున్నావు, చిచ్చి చేస్తున్నావు గాలి.
మా గ్యాంగ్లో కుకింగ్ అయినా డ్రైవింగ్ అయినా మా అఖిల్ బాయ్.
మా డ్రైవర్ సాబ్
ఏమంటావు అఖిల్ బాయ్?
లేదన్న
Allrounder allrounder.
Allrounder, మా దాంట్లో ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా.
నేను వచ్చింది.
వచ్చింది.
మా మెల్లగా మ్యా
జర్రా
ఫస్ట్ బాల్ వేసింది, ఫస్ట్ బాల్.
ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూసుకుంటా మెల్లగా కుకింగ్ సెట్.
నువ్వు జర్రా, నువ్వు వీడియో వస్తుంది అక్కడ.
ఒక్క నిమిషం అన్న,
అది నేను దెబ్బ తాకిందని
ఈరోజు బిర్యానీ చేస్తున్నావా, CHICKEN CURRY, ఏమేం చేస్తున్నావు చెప్పు?
పైన ఆపేసే, మౌజ్ ఆపేసే,
చికెన్ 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 కూర,
చికెన్
లేకపోతే బ్యాక్ వెళ్ళిపోతుంది.
బగారా రైస్.
చికెన్ కూర, బగారా రైస్.
మౌజ్ ఆపేసి ఫస్ట్ ఆపండి. అది
ఈడేమో ఆ నూనె ఇంటికి తీసుకోదాం అనుకుంటుండు.
ఇట్లా కనెక్ట్ చేయాలి నేను చూస్తున్నా ఇట్లా.
డాడీ ఏమో నాకు
మా గ్యాంగ్లా ప్రతి వస్తువుకి న్యాయం చేయాలంటే ఆ హితీష్ భాయ్ తోటే అవుతుంది. ప్రతి వస్తువుని ఉపయోగించుకొని ఏదో ఒకటి ఏదో ఒకటి చేసేదాకా నిద్ర పోడు, నిద్ర కూడా పట్టదు. ఏమంటావు రాకి?
అంతే,
అంతే.
ఇంకేం చేస్తాను చెప్పు, అది వస్తలేదు.
అందుకే బతుకున్నది.
అంటే శేఖర్ ఒకసారి లాగౌట్ చేయలేదు, నేను మళ్ళీ లాగౌట్ చేసి లాగౌట్ చేసేది.
పీసినార్ వాళ్ళకి ప్రెసిడెంట్ మా హితీష్ భాయ్ బోల్తే, దావతుల ప్రెసిడెంట్ మల్లికార్జున అన్న.
వేరే నూనె అన్న.
ఏ ఏంటది కూర?
వీళ్ళేమో సాఫ్ట్వేర్లో తీరు రోజు టైపింగ్ నేర్చుకుంటారు.
అరే నేనేం లేను అడ్డము.
అఖిల్ భాయ్ సక్సెస్గా సగం ఫుల్ సగం దాకా వండిండు, ఒకటే కలుపుతుండు. అందరికి ఒక బాధ ఉంటే వీళ్ళకేమో మ్యాచ్ వస్తుంది, వీళ్ళకి బాధ. చికెన్ హితీష్ భాయ్ చెప్పురా రే.
బాయ్ చికెన్ దాల్ రే ఖాళీ.
రాకపోతే
చికెన్ కడగాలన్నా చికెన్ వేయాలన్నా మన హితీష్ బాయ్. అఖిల్ బాయ్ ఆల్రౌండర్ అయితే ఆల్రౌండర్ టు హితీష్ బాయ్ మా టీంలో. కుకింగ్ వండుతాడు, డ్రైవింగ్ చేస్తాడు.
నువ్వు డ్రైవింగ్ అనగరా, సేఫ్ చేసుకుని నువ్వు.
ఒక ముప్పై గజాలనే బి వాటర్ ప్లాంట్ కిరాయి ఇల్లు కిరాయికి ఇచ్చిండు, మళ్ళీ కిరాణా షాపు ఈయనకున్నంత.
నా బండి తాంది చేసిండు.
లక్ష సంపాదించి ముప్పై అక్కడ ఎక్కడ నుంచి వచ్చి?
అరే మీ అరే మీ ఇల్లు ఒక లక్ష సంపాదిస్తుంది అరే హితేష్.
బీఆర్ నుంచి వచ్చి.
బీఆర్కేలు వచ్చి మంచి రోజులు అరవై ఐదు ఇల్లు కట్టి లక్ష రూపాయలు సంపాదిస్తుండు.
సపోర్ట్ చేస్తలేవు కానీ
అరే గాల్లో
అరే చిట్టి కదా
हाँ डबल
ఓరు.
నేనే కొట్టి
నేనే చూసి రాలే, నేను లేనే లేను.
లేదు.
हाँ
అందరి దగ్గరికి నేనే వస్తా.
ఊరు పని చేసిండా? ఈయన ఏదో ఒకటి వత్తు బాగా వస్తుంది.
नमस्कार नमस्कार,
ఆగ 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 వంద రూపాయలు
बढ़िया।
ఏ శ్రీకాంత్ రావు ఇతర రావు ఇతర
हाँ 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 हाँ
చెప్పే ఏంద్రా దూరం ముడేట్టున్నావు
ఇది ఎందుకు వస్తలేడు?
देखता हूँ, अगर लीव अगर पहले बताए तो लीव लगाने के लिए कोशिश करता, अगर मिल पूजा को ही पूछो।
ఏమైంది అలా?
రాలేదనుకో ఆరు చేసి మళ్ళీ
अच्छा
ఫస్ట్ ఓవర్ వికెట్ పడుతుంది పరంగా.
जरूर जरूर
వీడు మంచిగా ఆడతాడు. వీడు లెగ్ స్పిన్ ఇదే కదా వేసేది? వీడు బ్యాటింగ్ ఆడతాడు.
ఇదే ఆడు యాక్చువల్లీ ఓపెనర్ ఆడు మంచిగా ఆడతాడు ఆడు బ్యాటింగ్.
అవును.
చిప్రియాది మంచిగా తయారైంది. హైదరాబాద్.
ఫోర్ ఎయిటీ అయితే రాదు. ఉప్పు వేస్తున్నాం ఫ్రెండ్స్.
वो पड़ेंगे
రాఖీ బాయ్ బాగానే కలుపుతున్నావు.
హాట్స్టార్
ఇంట్లో రోజు నువ్వే కుకింగ్ చేస్తావా?
పొద్దుగాల చూసినావా?
ఆ?
కదా.
చేస్తాడు.
రోజు కుకింగ్ నువ్వే చేస్తావా ఇంట్లో, లేకపోతే?
అరే అది కడి సిస్టమ్ కడి సారి చేసిస్తా కదా.
ఏడొస్తా చెప్పురా ఫస్ట్.
ఆడ వాడు సెర్చ్ చేసుకుంటాడు
Fresh cream.
Apps Fresh cream.
app స్టోర్లో. అంటే పెరుగు మొత్తం వేసిందా?
అవుతున్నాయి.
అయితే కానీ మనకి
నాకు మీ నిద్ర
హలో గైస్, ఫైనల్గా కర్రీ అయిపోయింది. అఖిల్ బాయ్ కర్రీ నిండు, ఇక టేస్ట్ చేయడమే బ్యాలెన్స్.
నాకు ఒక యాభై రూపాయలు ఇరా.
అఖిల్ భాయ్ కర్ర.
కొంచెం
పెరుగు చిన్న ఉందా?
ఏ ఘాట్ ఎక్కువైంది.
చిన్న పెరుగు ఒకటి
లేదు, వస్తుంది అంట, వస్తుంది.
ముక్క దొరికింది మంచి. గుంజు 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 గుంజు.
క్యాష్ ఉన్నాయి రా.
అరే ఆన్లైన్ చేస్తారా నేను?
ఏది అది అయ్యాడు
ఫోన్ తీసుకో, ఫోన్.
ఎన్ని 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 ఎన్ని
ఒకటి చెప్పమని పిన్
నలభై రూపాయలు తీసుకో ఫస్ట్.
అడిగాడు అడిగాడు ఫస్ట్ అడిగాడు.
చెప్పమని పిన్ చెప్ప. ఫస్ట్ తీసుకో, ఆన్లైన్ చేసాక ఇచ్చేద్దాం.
అన్న మా అమ్మ కొడుతుంది, కావాలంటే ఆన్లైన్ చేస్తే
అదేరా.
నలభై రూపాయలకు
ఆన్లైన్ చేస్తా, ఆన్లైన్ చేస్తా చేస్తారు.
సరే, ఆన్లైన్ చేసాక ఇవి ఇచ్చేద్దాం. వచ్చి ఆన్లైన్ చేయమని,
భోగన్ రాకున్నది.
నలభై రూపాయలు నలభై రూపాయలు గిడిరా.
గ్యాస్ పైసలు వచ్చాయి గ్యాస్. ఆన్లైన్
ఇంకా ఓ చిన్న
ఫైనల్గా ఫినిషింగ్ పుదీనా వేసి ఫినిషింగ్ టచ్ ఇచ్చిన మన అఖిల్ బాయ్కి ధన్యవాదములు.
నువ్వు అది పెట్టినా డౌన్లోడ్ చేసి జల్దీ. నాకు ఫోన్లో వస్తున్నా.
ఇలాంటి వంటలు ఎన్నెన్నో చేసి మాకు ఫుడ్ పెట్టాలని శంకర్ బాయ్.
ఏమైందిరా, రాలేదా?
ఆహా ఓహో చింటూ బాయ్ బియ్యం కడుగుతుండు.
ఏ రొట్టె మీద చెప్పి బురే.
ఏంది ఇది? ఉప్మానా? ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంటుంది దేశానికి. అమ్మ అరే వంట అంతా అయినాక తింటే కాదురా శ్రీకాంత్, ఫస్ట్ ఉంటావు అరిలా ఎట్లా తింటుంటాడు?
వీడియో తీస్తున్నా నువ్వు.
ఫ్రెండ్స్ ఫైనల్గా అఖిల్ బాయ్ వండిండు.
ఆ థమ్స్అప్ పట్టుకుని పెట్టుకో.
చాలా టేస్ట్ అయితే చాలా బాగా అయింది. చింటూ టేస్ట్ ఎట్లా అయింది? సూపర్. వీడియోస్ కూడా చెప్తాను.
Super taste.
Praveen Praveen bye busy ఉండు. ఫైనల్గా టేస్ట్ అయితే మంచిగా అయింది. మంచిగా పెద్దలకు బియ్యం ఇది దావత్ అయిపోయింది. పెద్దల దావత్ ఏ దావత్? పెద్దల దావతేగా.
పెద్దలకు బియ్యం ఇచ్చిన సందర్భంగా
పెద్దలకు బియ్యం ఇచ్చిన సందర్భంగా దావత్ చేసుకున్నాం.
పెద్దలందరినీ స్మరించుకుంటూ.
పెద్దలందరినీ స్మరించుకుంటా దావత్ చేసుకొని తింటున్నాం.
కలిగిస్తున్నాం.
మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.